హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామండి. ఇక బాబాగారు అయితే విభూదిని తాగమని చెప్తున్నారండి. ఈ గురువారం రోజు విభూదిని తాగిన వారందరికీ కూడా బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉంటాయి. ఇక ఈరోజు వీడియో మొదలు పెడుతున్నానండి. ఒక అపురూపమైన బంధం దగ్గర కాబోతుంది తల్లి, కంటికి రెప్పలా కాపాడుకో, వారి రాకతో నీకు రాజయోగం కలుగుతుంది అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. తల్లి, ఇప్పుడు నీ జీవితం మంచి స్థాయిలో ఉండవచ్చు, కానీ నీ తల్లిదండ్రులు పడిన కష్టం నీకు కనపడకపోవచ్చు. వారు పడిన కష్టాన్ని నువ్వు అర్థం చేసుకొని నీ జీవితంలో వారు పడిన కష్టాలని నెమరు వేసుకుంటూ నువ్వు బ్రతుకును సాగించగలిగినట్లయితే ఎక్కడైనా సరే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. అంతేకాదు బిడ్డ, ఇప్పుడు నా తల్లిదండ్రులు పెట్టిన భిక్ష ఇది ఈ జీవితానికి సరిపోతుంది, నా జీవితం ఇక ఇంతే సంతోషంగా ఉండిపోతుందని మాత్రం కలలు కనకు. ఈ జీవితంలో ఒడిదొడుకులు అనేటివి సహజం, అది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడు కూడా చిన్న చిన్న జబ్బులు అలాగే చిన్న చిన్న కష్టాలు రావడం మామూలే. ఇవన్నీ చూసి నువ్వు భయపడుతూ కూర్చుంటే నువ్వు ముందుకు సాగలేకపోతావు, అక్కడే నిలిచిపోతావు తల్లి అని అయితే మనం బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే ఒక చిన్న కథ రూపంలో మనకు అందిస్తున్నారండి. ఈ కథ ఎవరైతే పూర్తిగా విని అర్థం చేసుకుంటారో వారి జీవితంలో ఒక చేంజ్ అనేది కనిపిస్తుంది. ఆ మార్పు అనేది మీకు మీరుగా ఎక్కడ తప్పు చేస్తున్నాము, మనం ఎదుటి వారితో ప్రవర్తించాలి అనే విషయం మనం ఈ కథ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కథ ఏమిటో విందాం. ఒక చిన్న గ్రామంలో ధర్మయ్య అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన కావడానికి సంపన్నుడైన కలిమికి మించిన వైభోగంతో జీవించి తన ఆస్తిని కొంచెం కొంచెంగా పోగొట్టుకుంటాడు. ఒకనాడు ధర్మయ్య తన భార్య రాములమ్మ కలిసి కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా నువ్వు పిల్లలు ఎంతో వైభవమైన జీవితాన్ని గడిపారు, అన్ని భోగాలు అనుభవించారు. ఇప్పుడు మన కుమార్తెకు రాధకు యుక్త వయసు వచ్చింది, కానీ మన సంపద బాగా పెరిగిపోయింది. అందుచేత ఆమెను పెళ్ళాడటానికి గొప్పింటి వాళ్ళు ఎవరు ముందుకు రావటం లేదు అని చెప్పి ధర్మయ్య బాధపడతాడు భార్యతో. ఇంతలో అక్కడికి ధర్మయ్య స్నేహితుడు రుద్రవర్మ వస్తాడు. మీరు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నారనుకుంటా, నేను తర్వాత వస్తాను ధర్మయ్య, నీకు తెలియని ముఖ్య విషయాలు ఇంకేముంటాయిరా? అయినా నీకన్నా మంచి స్నేహితుడు, మా కష్ట సుఖాలు పంచుకునేవారు ఇంకెవరుంటారు చెప్పు. రాధ పెళ్లి గురించి మా బెంగంతా.
ఇంట్లో పెళ్లికి ఎదిగిన కూతురు ఉంటే దారిన పోయే మొగచూపు, చుట్టాల మాటలు సూదుల్లా గుచ్చుకుంటున్నాయి. రుద్రవర్మ, నిజానికి నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదురా. మనం ధనవంతులైన మంచి కుటుంబానికి పంపాలి అనుకుంటున్నాం. వాళ్ళ గొంతెమ్మ కోరికలు తీర్చేంత ధనమైతే నీ దగ్గర లేదు. కాబట్టి ఈ సమస్య ధనం లేకపోయినా బుద్ధివంతుడు, కులం కాకపోయినా గుణవంతుని చూసి పెళ్లి చేయడం ఈ సమస్యకు పరిష్కారం. ఏమంటావు? ధర్మయ్య ఆ మాటలకు ఏమీ మాట్లాడకుండా కొద్దిసేపు ఆలోచిస్తూ భార్య వైపు చూస్తాడు. ఆమె కూడా అవును అన్నట్టుగా చూస్తుంది. సరే, నువ్వు అన్నట్టుగానే చేద్దాం. కానీ అంతటి గుణవంతుని తీసుకురావడం ఎలాగా? అలాంటి మనిషిని ఎక్కడి నుండి పట్టుకురావాలి? ఇక అలాంటి వ్యక్తి కోసం వెతకనవసరం లేదురా. కానీ గణేష్ అనే ఒక మంచి కుర్రవాడు పనిచేస్తున్నాడు. వాడిని నువ్వు కూడా చూసావురా? ఆ చూశాను. కానీ ఆ గణేష్ ఒక అనాథ కదా. అతడు ఎక్కడి వాడు? అతని కులమేమిటో కూడా మనకు తెలియదు. నేను ఇప్పుడే చెప్పాను కదరా, కులము కంటే గుణం గొప్పది అని. ఇక అనాథంటావా? అత్తలేని కోడలు ఉత్తమురాలు అంటారు పెద్దలు. కాబట్టి మన రాధకు అత్తారింట్లో వచ్చే సమస్యలైతే ఏమీ ఉండవు. తన భర్తతో సంతోషంగా బ్రతకవచ్చు. ఇవన్నీ సరేరా, ఒప్పుకుంటాను. కానీ చూస్తూ చూస్తూ అంతటి పేదవాడికి, ఎంత పేదవాడికి ఇస్తే నా కూతురు ఏం సుఖపడుతుంది? నిద్ర లేవగానే కంచంలో అన్నం కోసం, ఒంటి మీద గుడ్డ కోసం ఆలోచిస్తూ ఉంటే ఆ ఊహ కూడా చాలా భయంకరంగా ఉంది. విషయం తెలుసుకోకుండా నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావురా. ఈ గణేష్ ఎంతో అందగాడు, ఎంతో వినయంగా ఉంటాడు. మన రాధకు చక్కటి జోడు. అంతేకాదు, మన మర్యాదలు తెలిసినవాడు, సంస్కారం ఉన్నవాడు, ఎవరితో ఎలా మసులుకోవాలని చక్కగా తెలిసినవాడు. అటువంటి వాడు నీకు అల్లుడు అయితే నీ మర్యాద కూడా పెంచుతాడు. గొప్ప వంశంలో పుట్టకపోవచ్చు, ధనవంతుడు కాకపోవచ్చు, కానీ పేదరికం అనుభవిస్తూనే స్వశక్తి చేత కష్టపడి పైకి వస్తున్నాడు. తప్పకుండా ఏదో ఒక రోజు మంచి స్థాయికి చేరుకుంటాడు. అంతటి నమ్మకం నాకైతే ఉందిరా. ఇక రుద్రవర్మ గణేష్ గురించి చెప్తున్నదంతా రాధ కూడా వింటూ ఉంటుంది. సరే, ఒకసారి గణేష్ని ఇంటికి రమ్మని చెప్పు. రాధ చూసినట్టు ఉంటుంది, నేను కూడా అతనితో మాట్లాడినట్టు ఉంటుంది. సరేనని రుద్రవర్మ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుద్రవర్మకి ఒక బట్టల దుకాణం ఉంటుంది. ఆ దుకాణంలోనే గణేష్ కూడా పనిచేస్తూ ఉంటాడు. ఒక రైతు తన కూతురితో కలిసి బట్టలు కొనడానికి దుకాణానికి వస్తాడు. గణేష్ ఆ రైతుతో ఇలా అడుగుతాడు, చెప్పండన్నా, ఇంకెలాంటి బట్టలు కావాలి? బాబు, నా కూతురికి పెళ్లి నిశ్చయమైంది, పెళ్లి బట్టల కోసం వచ్చాము అని అనగానే గణేష్ మంచి ఖరీదైన బట్టల్ని తీసిస్తాడు. ఇంత ఖరీదైన బట్టలు నాకు వద్దండి, కాస్త ధర తక్కువ ఉండేటి చూపించండి అని అంటుంది ఆ పిల్ల, ఆ రైతు కూతురు.
అమ్మ, ఖరీదు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు నచ్చిన బట్టలు తీసుకో తల్లి. నాన్న, మీరు నా పెళ్లి కోసం ఎంత అప్పు చేశారో నాకు తెలుసు. ఆ తర్వాత పెళ్ళై అత్తారింటికి వెళ్ళిన తర్వాత మీరు ఎంత కష్టపడాల్సి వస్తుందో నాకు తెలుసు. అది కాదు బంగారు తల్లి, నువ్వు పెళ్ళిళ్ళు అందంగా కనబడాలి కదా. అందం ఖరీదైన బట్టల్లో కాదు నాన్న, చూసేవారి కళ్ళల్లో ఉంటుంది. గణేష్ కూడా ఇలాగే అంటాడు. తను బాగా చెప్పిందండి. ప్రతిరోజు నేను చాలామందిని చూస్తూ ఉంటాను. గంటల తరబడి చూస్తూ ఉంటారు. చివరికి మొదటిగా తీసినవే తీసుకెళ్ళిపోతారు. నా కూతురు ఈ ఒక్క విషయంలో కాదులే బాబు, అన్ని విషయాలలో కూడా చాలా గొప్పగా ఆలోచిస్తుంది. ఇలా పెంచాలి అనుకున్నాను, అంతా ఆ తల్లి నడిపించింది. ఇంటి పని, వంట పని, మగరాయిలాగా పొలం పనులు కూడా చేస్తుంది. సమస్యలు వస్తే లోతుగా ఆలోచించి మంచి నిర్ణయాన్ని తీసుకుంటుంది. కానీ ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోతుంది బాబు, బాధపడకండి. ఈ ప్రపంచంలో ఎవరు మనతో శాశ్వతంగా ఉండిపోరు. కొందరు పుట్టుకతో అనాథలా పుడతారు, కొందరు మధ్యలో ఇలా అనాథలుగా మారిపోతారు. అదేంటి బాబు, నీకు ఎవరు లేరా ఏంటి? అవునండి, నాకు ఎవరు లేరు. కానీ ఎవరు లేరు అన్న భావనని నా మనసులోకి ఎప్పుడూ రానివ్వను. నా చుట్టూ ఉన్న వాళ్ళు నా వాళ్ళే అనుకుంటాను. అందుకే నేను ఒంటరిని అనుకోను. ఇంతలో అక్కడికి రుద్రవర్మ కూడా వస్తాడు. అప్పుడు రైతు ఇలా అంటాడు, అంతేలే బాబు, మనకు ఎవరు లేరని కాలమైతే ఆగదు కదా, ముందుకు వెళ్ళాలి. కానీ మన చుట్టూ ఉన్న సమాజం చూసావా, అది చాలా చెడ్డది బాబు. నా కూతురు నాకు దూరం అవుతుందేమోనని ఆలోచిస్తూ ఉంటే, కూతురు సంపాదిస్తూ ఉంటే తిని కూర్చున్నాడు అని కొందరు, ఇంత వయసు వచ్చినా ఇంకా తనకి పెళ్లి చేయలేదని కొందరు కాకుల్లా నన్ను కాచుకు తింటున్నారు బాబు. ఇప్పుడు తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది బాబు. మీరు ఎలా ఆలోచిస్తే ఆ ప్రపంచం నీకు అలాగే కనిపిస్తుందండి. మరి మనల్ని తిట్టేవారు, మనల్ని పొగిడేవాళ్ళు ఎప్పుడూ కూడా మన చుట్టూనే ఉంటారు. అది గణేష్ అంటాడు. ఏదో ఒకటి అంటూనే ఉంటున్నారు కానీ కొందరు మన ముందు అంటారు, కొందరు ఆ వెనుక అంటారు. అందులో నుండి మీరేం తీసుకుంటున్నారు అన్నది ముఖ్యం. చిన్నవాడివైనా చాలా గొప్ప మాట చెప్పావు బాబు. నిన్ను ఏ పిల్ల చేసుకుంటుందో కానీ చాలా అదృష్టవంతురాలు. అప్పుడు రుద్రవర్మ కనిపించుకొని ఇలా అంటాడు, మా వాడు మంచివాడేనండి. ఎవరైనా 2 నిమిషాలు మాట్లాడితే ఎదుటివారు కూడా మంచి మాట్లాడాల్సిందే. అలా ఆ రైతు తన కూతురి పెళ్లి పనులు చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఎన్ని రోజులు వచ్చిన వాళ్ళందరికీ పెళ్లి బట్టలు చూపిస్తావు? నీ పెళ్లి బట్టలు నువ్వు ఎప్పుడు తీసుకుంటావు? ఆ దేవుడు ఎప్పుడు నిర్ణయించాడో ఈ అనాథకు ఈ పేదవాడిని పెళ్లి చేసుకోవడానికి పిల్లని ఎక్కడ పుట్టించాడో ఏంటో అని గణేష్ అంటాడు. అప్పుడు రుద్రవర్మ ఇలా అంటాడు, ఆ దేవుడు నిర్ణయించాడు. ఆ పిల్ల మన ఊర్లోనే పుట్టింది. నా స్నేహితుడు ధర్మయ్య తెలుసు కదా, నువ్వు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఎందుకండి, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరిందా?
పెళ్లి బట్టలు ఏమైనా ఇంటికి పంపమన్నారా అని గణేష్ అడగగా, లేదు లేదు, పెళ్లి కొడుకునే ఇంటికి పంపమన్నారు. అయ్యా, మీరు మాట్లాడేది నీ పెళ్లి గురించేనయ్యా. నేను అన్నీ మాట్లాడాను. నీ గురించి చెప్పవలసిందంతా చెప్పాను. నేను ఒక్కసారి ఇంటికి పంపించమన్నారు. వెళ్ళు, దుకాణం నేను చూసుకుంటానులే అని చెప్పగానే వెంటనే గణేష్ ధర్మయ్య ఇంటికి బయలుదేరతాడు. బాబు, నా గురించి రుద్రవర్మ అన్నీ చెప్పే ఉంటాడు కదా. ఆర్థికంగా చితికిపోయిన కుటుంబం మాది. కానీ నా బిడ్డకు ఏ లోటు లేకుండా పెంచాను. అన్ని సమస్యలకు డబ్బే పరిష్కారం అని నేను చెప్పాను. కానీ చాలా సమస్యలు డబ్బు లేకపోవడం వల్ల కూడా వస్తాయి. అలా అని తన ఒంటి నిండా నగలు పెట్టమని చెప్పదు. కంట్లో నుండి నీళ్లు రాకుండా చూసుకుంటే చాలు. కొన్ని విషయాలు మొహం మీదే చెప్పేస్తుంది అమ్మాయి. నీకు అదే మొండితనం అనిపించవచ్చు. నేను గారాబంగా పెంచాము, అది నీకు బద్ధకంగా కనిపించవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అయ్యా, నా చిన్నప్పుడే అమ్మను దూరం చేశాడు ఆ భగవంతుడు. ఇప్పుడు తిరిగి మీ రాధ రూపంలో పంపిస్తున్నాడు అనుకుంటాడు. ఆ మాటలో ధర్మయ్య ఇంకేం మాట్లాడాడు. భార్య రాధ కూడా ఇదంతా వింటూ ఉంటుంది. మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని నాకు కబురు పంపండి అని వెళ్ళిపోతాడు గణేష్. ధర్మయ్య తన భార్య కూతుర్లతో ఇలా అంటాడు. గణేష్ బుద్ధిమంతుడు, ఎంతో వినయం కలిగిన వాడు. అందుకే నేను మీ అమ్మ ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నామమ్మా. కానీ నువ్వు గొప్పింటి వాడిని పెళ్ళాడితే బాగుంటుంది నా ఉద్దేశం కూడా. నాన్నగారు, ఇంతవరకు నువ్వు తెచ్చిన సంబంధాలలో గణేష్లో కనబడిన ఆకర్షణీయం ఎవరిలోనూ నాకు కనబడలేదు. అందుచేత ఈ వివాహానికి నేను అంగీకరిస్తున్నాను అని రాధ చెప్పడంతో గణేష్ రాధ నిశ్చితార్థం జరిగిపోతుంది. ఇక పెళ్ళికి మంచి ముహూర్తం నిర్ణయిస్తారు. ఒకరోజు గణేష్ రాధ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. మన పెళ్ళికి మీ వాళ్ళు ఒప్పుకోవడం ఎంతో అదృష్టం. నీ వల్ల నా జీవితంలో ఇక మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నాను. మన కాపురం చేయబోయే ఇంటిని నువ్వు ఇంతవరకు చూడనే లేదు. ముందే వచ్చి చూసి ఉంటే పెళ్ళై గృహప్రవేశం చేసేలోగా నువ్వు కోరే మార్పులేమైనా ఉంటే చేయగలను అని అంటాడు గణేష్. మర్నాడు రాధ అంతా సిద్ధం చేయించి తనకున్న మంచి జరీ పట్టు చీరల్లోకెల్లా ఒక మంచిది చూసి ధరించి గణేష్ ఇంటికి బయలుదేరుతుంది. కొద్దిసేపటికి తిరిగి ఇంటికి ఏడుస్తూ వస్తుంది. అది చూసి కంగారు పడిన తల్లిదండ్రులు ఏమైంది తల్లి అని అడుగుతారు. నేను మీనా ఎక్కి గణేష్ చెప్పిన చెప్పాను. మీనాలో బయలుదేరి నేను ఉండబోయే ఇంటికి బయలుదేరాను. మీనా అన్ని వీధులు దాటి సందుల్లో గొంతుల్లో వెంట ముందుకు సాగింది. మిద్దెలు మేడలు పోయి పూరిపాకలు పశువుల చావల్లో నా కంట పడ్డాయి. ఇదేమిటి గణేష్ ఇంటికి పోయే దారి ఇంత హీనంగా ఉంది అనుకున్నాను. చివరికి మీనా అలాంటి ఇళ్ల మధ్యనే ఒక పెంకుటింటి ముందు ఆగింది. నేను మేనాలో నుంచి దిగి ఆ ఇంటికేసి చూశాను. అది మట్టి గోడలు గల ఇల్లు. అలాగే పేను పెంచలు అక్కడక్కడ ఊడిపోయాయి. గణేష్ బయటికి వచ్చి నవ్వుతూ, ఇదే మన ఇల్లు, లోపలికి వచ్చి అంతా చూడు, దానికి ఎంతోసేపు పట్టదులే. అలా రాధ లోపలికి వెళుతుంది. అయితే ఆ ఇంటి గుమ్మం చాలా ఇరుగ్గా ఉంటుంది. ఆమె లోపలికి అడుగు పెట్టగానే ఆమె కాళ్లకు ఒక చీపురు కట్ట కాళ్లకు తగులుతుంది. ఆమె అది పక్కకు నెట్టేసరికి భుజానికి మట్టి గోడ తగిలి ఆమె బయటకు బొగ్గు నల్లగా అవుతుంది. తన బయట కొంగు నల్లగా అయిపోయి ఆమె జరి పైన ఎంతో ఇకారంగా మెరిసిపోతుంది. గణేష్ ఆమెను ఏమి పట్టించుకోడు, గమనించను లేదు. ముందుకు నడుస్తూ లోపలికి దారి తీస్తాడు. రాధ, ఇది నట్టిల్లు, ఇది పక్క వంటిల్లు, ఇతల పక్క పడక గది, వెనక వెసారా సామాన్ల గది ఉన్నాయి అంటూ ఆమెకు ఇంటి వివరాలన్నీ కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడు చుట్టూ చూసిన రాధ మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఇంత పేద ఇంట్లో జీవించడం కాదు కదా, ఏనాడు ప్రవేశించను కూడా లేదు. ఈ ఇంట్లో ఎక్కడ చూసినా మసి మేలాడిన బూజు కనిపిస్తూ ఉంది. అన్ని గోడలు కూడా వేలలుడిపోయాయి, దుమ్ము పట్టి ఉన్నాయి. పడక గది కూడా శుభ్రంగా లేదు. ఇలా ఈ విధంగా అన్నీ చూస్తూ బాధపడుతున్న రాధ దగ్గరికి గణేష్ వచ్చి ఇలా అంటాడు. ఆ రాధ, ఇల్లు సరిచేసే వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వాళ్ళతో ఇప్పుడే మాట్లాడే, ఈ లోపుగా ఇక్కడ కూర్చొని ఇంటికి కావాల్సినవేంటో ఆలోచించు. కొద్ది ఖర్చుతో ఈ ఇంటిని ఎంతో అందంగా చేసుకోవచ్చు అని నాతో చెప్పి గణేష్ బయటికి వెళ్ళాడు. నాకు అదంతా కలలాగా ఉన్నది. నేను ఆ కుర్చీలో కూర్చొని దానిపై చెయ్యి ఆనిచ్చేసరికి చేతికి దుమ్ము తగిలింది. ఏమైంది అని వెనక్కి తిరిగి చూశాను. నాకు ఇంకా దుఃఖం ఆగలేదు. ఎక్కడ చూసినా మసి, దుమ్ము, ధూళి అని తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చేశాను. నా కాళ్ళు, చేతులు, ముఖం అంతా కూడా మట్టితో దుమ్ముతో నిండిపోయింది. నా దుఃఖం మరింతలా ఎక్కువైపోయింది. ఆ సమయంలో గణేష్ తిరిగి వచ్చాడు. ఏంటి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నా చేతులంతా మసి, నా ఒళ్ళంతా మసి, నా చీర కూడా బంగారం లాంటి నా పట్టు చీర కూడా మొత్తం మసిలా మారిపోయింది. నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను. చీర మట్టయిందని ఏడుస్తున్నావా? ఇది రాజభవనం అనుకున్నావా రాధా? మన పెళ్ళైన తర్వాత ఈ ఇంటికి మట్టి దులపడం, బూజు దులపడం వంటి పనులన్నీ నువ్వే కదా చేయాలి. మట్టి చూసి భయపడితే ఎలా? నా బంగారం లాంటి చీర ఒళ్ళంతా మట్టే. ఇంటికి పోయి తలంటు స్నానం చేస్తే గాని ఈ మట్టి పోదు. క్షమించు రాధా, నిన్ను ఇక్కడికి రమ్మనడం చాలా పొరపాటైపోయింది. ఇటువంటి చోట ఒక్క క్షణం కూడా నువ్వు ఉండలేవు. ఇక కాపురం ఏం చేయగలవు? అలా మేనా ఎక్కి ఇంటికి వచ్చేసా. అదే అమ్మ అక్కడ జరిగింది. సరే అమ్మ, నువ్వు ఊరుకో, నేను రుద్రవర్మతో మాట్లాడతాను కదా అని ఓదారుస్తాడు తండ్రి. ఇక ఆ తర్వాత ఆమెను చూడడానికి గణేష్ మళ్ళీ వెళ్ళాడు. అతను ధర్మయ్య దగ్గరికి రుద్రవర్మని పంపుతాడు. గణేష్ రాధను పెళ్ళాడడానికి అర్హుడు కాదని, అందుచేత పెళ్లి ప్రయత్నాలన్నీ విరమించాల్సిందిగా చెప్పమన్నాడు.
రాధకు ఈ సంబంధం తప్పిపోయినందుకు మాకు కొంచెం కూడా దిగులు లేదు. మా పిల్ల అదృష్టం బాగుండడం వలన ఇలా జరిగింది. గణేష్ నిజంగా ఆమెను ప్రేమించలేదు కాబట్టి నాకు కూతుర్ని కాదన్నాడు అంటాడు ధర్మయ్య. ఇక రుద్రమ్మ చేసేదేమీ లేక తన స్నేహితుడికి ఇలాంటి సలహాలు సూచనలు ఇవ్వకుండా అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపోతాడు. ఇలా జరుగుతున్న కాలంలో ఒకరోజు బట్టల దుకాణంలో గణేష్ పనిచేస్తూ ఉండగా మళ్ళీ అదే రైతు తన కూతుర్ని తీసుకొని ఆ ఖరీదైన బట్టలు తిరిగి ఇచ్చేద్దామని వస్తారు. అప్పుడు గణేష్ ఇలా అడుగుతాడు, ఏమైంది, ఎందుకు ఈ బట్టలు మళ్ళీ ఎందుకు తిరిగి తెచ్చారు? బాబు, నా కూతురు పెళ్ళి ఆగిపోయింది, అందుకే ఈ బట్టలు తీసుకొని ఏం చేయాలో మాకు అర్థం కాక తిరిగి ఇచ్చేద్దామని ఇక్కడికే వచ్చాము. అలా ఒక్కసారిగా కొన్న బట్టలు తిరిగి మేము తీసుకోమండి, ఒకసారి మీరు మా అయ్యగారితో మాట్లాడండి అంటాడు గణేష్. అప్పుడు రుద్రవర్మ కూడా అక్కడికి వస్తాడు. అతను కూడా అలాగే మాట్లాడతాడు. ఒకసారి కొన్న బట్టలు ఇంకా తీసుకోము, మీ కూతురు పెళ్ళి ఎందువల్ల ఆగిపోయిందో మాకు తెలియదు, కానీ మీ ఇంటికి ఇల్లరికం వచ్చే అల్లుడు మీ ఎదురుగానే ఉన్నాడు. మీరు ఎలాగో రైతు అంటున్నారు కదా, మీకు మంచి ఆస్తి, ఇల్లు, పలుకుబడి అన్నీ ఉండే ఉంటాయి. మీ కూతురికి పెళ్లి చేసి పంపించిన తర్వాత మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారు కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఈ గణేష్ని మీ అల్లుడిగా చేసుకోండి. ఇతడికి ఎవరు లేరు, ఇతడు ఒక అనాథ, కొన్ని సంవత్సరాలుగా నా దగ్గరకే పనిచేస్తున్నాడు, చాలా మంచి కుర్రవాడు అని చెప్పి ఆ రైతు దగ్గర గణేష్ గురించి అంతా వివరించి ఆ రైతు కూతురుతో పెళ్లి నిశ్చయించేస్తాడు రుద్రవర్మ. ఆ విధంగా ఒక మంచి రోజు చూసి గణేష్కి ఆ రైతు కూతురుతో పెళ్లి చేస్తాడు. ఆ విధంగా ఇల్లరికపు అన్ని అల్లుని చేసుకుంటాడు ఆ రైతు. ఆ రైతు ఏ బాధ లేకుండా తన ఊపిరున్నంత కాలం తన బిడ్డ సంతోషంగా ఉంటుంది అన్న ఆశతో తనకున్న ఆస్తితో కూతురు అల్లుడు ఎంతో సంతోషంగా ఆ పొలం పనులు చేసుకుంటూ ఎంతో హాయిగా జీవనం కొనసాగిస్తారు. రుద్రవర్మ గణేష్ జీవితాన్ని నిలబెట్టినందుకు గణేష్ ఎంతగానో సంతోషించి తన అయ్యగారికి కృతజ్ఞతలు తెలిపి ఆ బట్టల దుకాణం నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుండి తన మామగారి ఇంట్లో పొలం పనులు చేసుకుంటూ భార్యతో మామగారితో సంతోషంగా ఉంటాడు. ఇక ఇటుపక్క గాలిలో మేడలు కట్టిన ఊహాలోకంలో బ్రతికేస్తూ ఉంటుంది ధర్మయ్య కూతురు. దీన్ని బట్టి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, ఏదైనా ఒక బంధం మన దగ్గరికి వచ్చినప్పుడు దానిని స్వీకరించాలి. ఉన్న దాంట్లో తృప్తి చెందక లేని దానికోసం గాలిలో మేడలు కట్టడం మంచిది కాదు. అది ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు అని ఎంతో కాలం నిల్వ ఉండడానికి ఈ కథే నిదర్శనం. బాబాగారు చెప్పిన కథలు ఎంతో సారాంశం దాగి ఉంది. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.